భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రపంచ దేశాల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని సగర్వంగా నిర్వహించుకుంటున్న భారత ప్రజలకు అమెరికా ప్రజల తరపున శుభాకాంక్షలు చెబుతున్నట్లు యుఎస్ విదేశాంగ మంత్రి మార్కో రూబియో పేర్కొన్నారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారత్, ప్రపంచంలో పురాతన ప్రజాస్వామ్యమైన యుఎస్ల మధ్య చారిత్రాత్మక సంబంధం కొనసాగుతోందన్నారు. భారత్లో రష్యా అంబాసిడర్ డెనిస్ అలిపోవ్ దేశ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అభివృద్ధి, ప్రజా సంక్షేమం వైపు పురోగమిస్తున్న భారత్ మరింత ముందుకెళ్లాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. భారత్ ఇజ్రాయెల్ మధ్య ఉన్న స్నేహ సంబంధం శాశ్వతంగా కొనసాగాలని కోరుకుంటున్నట్లు ఇజ్రాయెల్ ఎంబసీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల ప్రకటనలో పేర్కొన్నారు. భారత్ తమకెప్పుడూ విశ్వసనీయ భాగస్వామిగా ఉంటుందని, ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత ఉన్నత స్థాయికి వెళ్లాలని ఆకాంక్షిస్తున్నట్లు మాల్దీవుల అధ్యక్షుడు మయుజ్జీ పేర్కొన్నారు. భారత్తో మరిన్ని దౌత్య సంబంధాల కోసం ఎదురుచూస్తున్నట్లు సింగపూర్ విదేశాంగ మంత్రి వివియన్ బాలకృష్ణన్ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల ప్రకటనలో పేర్కొన్నారు.